అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించరు, జరిగాక గుర్తించాల్సిన అవసరం లేదంటూ త్రివిక్రమ్ ఓ గొప్ప మాట రాశారు. అది ఇప్పుడు ఓ హీరోయిన్ విషయంలో నిజమైంది. లేకపోతే మరేంటి, విజయ్, ప్రభాస్ లాంటి పాన్ ఇండియన్ స్టార్స్ ని సైతం వెనక్కి నెట్టి ఐఎండిబి లిస్ట్ లో టాప్ లో నిలవడం అంటే మాటలా? మరి అలాంటి అద్భుతం చేసిన నటి ఎవరు?
ఐఎండిబి ఈ వారం most trending stars list release చేసింది. అందులో ఎవరూ ఊహించని రీతిలో Sara Arjun టాప్లో నిలిచారు. ధురంధర్ సినిమాతో బాలీవుడ్లోకి రాకింగ్ ఎంట్రీ ఇచ్చిన సారా తొలి సినిమాతోనే స్టార్ అయిపోయారు. పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ జాబితాలో Sara Arjun క్రేజ్ చూసి మిగిలిన స్టార్స్ అందరికీ షాక్ తప్పలేదు. ప్రభాస్, విజయ్ లాంటి పాన్ ఇండియన్ స్టార్స్ను కూడా వెనక్కి నెట్టి సారా ఈ ఘనత సాధించడం విశేషం. ధురంధర్ చిత్రంలో ఆమె పోషించిన యలేనా పాత్రకు యూత్ విపరీతంగా కనెక్ట్ అయ్యారు. దీనికి సాక్ష్యమే ఐఎండిబి టాప్ ప్లేస్. ఈ లిస్టులో విజయ్ ఎనిమిదో స్థానంలో ఉన్నారు. ఆయన జననాయకుడు విడుదలకు సిద్ధంగా ఉండడమే ఈ ట్రెండింగ్కు కారణం.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి పదకొండున ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
ప్రభాస్ సైతం ఈ లిస్టులో ఉన్నారు. ఐఎండిబి పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ జాబితాలో పంతొమ్మిదో స్థానంతో సరిపెట్టుకున్నారు ప్రభాస్. రాజాసాబ్ రిలీజ్ కారణంగా ఈయన ట్రెండ్ అవుతున్నారు. మొత్తానికి హేమా హేమీలున్న ఈ లిస్టులో ఒకే ఒక్క సినిమాతో అందర్నీ వెనక్కి నెట్టేసి Sara Arjun టాప్ ప్లేస్లోకి రావడం అంటే సంచలనమే.